హాయ్ చిన్నారులు, అందరికీ హ్యాపీ సమ్మర్. ఇప్పుడు మనం చెప్పబోయే కథ ఏంటో తెలుసా? న్యాయగంట. అనగనగా కోశలాపురం అనే రాజ్యం ఉండేది. దానికి రాజు రాజశేఖరుడు. రాజు మంచివాడే, కానీ కాస్త చేదస్తం, మూర్ఖుడు. తాతల కాలం నుంచే కోట ముందు ఒక పెద్ద న్యాయగంట ఉండేదట. సమస్యల్లో ఉన్న ప్రజలు వచ్చి దాన్ని మ్రోగిస్తే రాజు వారి కష్టాల్ని తీర్చేవాడట. రాజశేఖరుడి హయాంలో ఆ ఏర్పాటు అలాగే కొనసాగింది. ఒకసారి రాజ్యంలో విపరీతమైన గాలి దుమ్ము వీచిందంట. కోట ముందు గాలి సుడులు తిరుగుతూ పైకి లేచింది. అప్పుడు ఆ గాలి తీవ్రతకు అనుకోకుండా న్యాయగంట మ్రోగింది. అది కాస్త రాజు చెవిన పడింది. భటులు వచ్చి చూస్తే అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. దాంతో గాలి వల్ల గంట మ్రోగినట్లు అర్థమయ్యింది. వెంటనే సభను కొలువు తీర్చాడు రాజు. తన పరివారాన్ని అందరికీ విషయం చెప్పాడు మంత్రి. గాలికి ఏదో సమస్య వచ్చింది, అందుకే అది వచ్చి న్యాయగంట కొట్టింది. కానీ దాని ఇబ్బంది ఏంటో చెప్పకుండానే వెళ్ళిపోయింది. మీ అందరికీ రెండు రోజులు గడువు ఇస్తున్నా, అదేంటో కనిపెట్టండి, లేకుంటే మీకు శిక్ష తప్పదు ఆదేశించాడు రాజు. అందరూ తలలు పట్టుకొని కూర్చున్నారు. చూస్తుండగానే ఆ గడువు పూర్తయిపోయింది. మళ్ళీ రాజు కొలువు తీర్చాడు. రాజు ఒక్కొక్కరిని పిలిచి గాలికొచ్చిన సమస్య ఏంటో తెలుసుకున్నారా అని అడిగాడు. ఏ ఒక్కరూ సమాధానం చెప్పలేకపోయారు. చివరికి మంత్రి వంతు వచ్చింది. ఏ మంత్రివర్య, మీరైనా గాలికొచ్చిన సమస్య ఏంటో తెలుసుకున్నారా లేదా అని అడిగాడు మహారాజు. అప్పుడు మహామంత్రి, మహారాజా, నేను గాలిని అడిగాను. నిజానికి దానికి ఏమి ఇబ్బందులు లేవట. కానీ ప్రజలు గతంలో చెప్పుకున్న సమస్యల్లో కొన్ని ఆ గంటకు ఇంకా అలానే వేలాడుతున్నాయట. మీ అద్భుత పరిపాలనలో సమస్యలు అలా గంటకు వేలాడడం గాలికి అస్సలు నచ్చలేదంట. అందుకే అది ఆ సమస్యలను తనతో పాటు తీసుకెళ్ళిందట. ఈ విషయం మీకు అప్పుడే చెప్పిందట. మహాజ్ఞానులైన మీకు విషయం తెలిసినా మాకు పరీక్ష పెట్టారని గాలి నాకు చెప్పింది అని వివరించాడు మంత్రి. ఈ సమాధానంతో రాజశేఖరుడు ఉబ్బిదబ్బైపోయాడు. నిజానికి అందులో అసలు వాస్తవమే లేదు, అంతా అబద్ధమే. మూర్ఖుడైన రాజు వల్ల ఏ ఇబ్బంది వస్తుందోనని మంత్రి ఇలా చెప్పాల్సి వచ్చింది. సభలోని వారంతా హాయిగా ఊపిరి పీల్చుకొని మంత్రికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నారు. విన్నారు కదా పిల్లలు, రాజు మూర్ఖుడైనప్పటికీ తెలివైన మంత్రి ఉంటే రాజ్యంలో ప్రజలందరూ హ్యాపీగా ఉంటారు. మరి ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రక్కనున్న బెల్ ప్రెస్ చేయండి. Thank you for watching.